ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహదేవాయ నమః. ఓం నమః శివాయ. నేను మీ శ్రీకృష్ణ చాముండేశ్వర మహర్షి, మహర్షి ఛానల్ రుద్రాక్ష వైభవం. మీకు ఈరోజు ఒక మంచి ప్రోగ్రాంగా ఈ కార్యక్రమం చేస్తున్నాము. దీంట్లో అనేక సమస్యలతో బాధపడుతున్న వారికి ఎటువంటి పరిహారం చేసుకుంటే మనకి తొందరగా పరిష్కార మార్గం లభిస్తుంది, అనేక సమస్యల నుంచి ఎలా బయటకు వస్తాం అనే క్రమంలో సుదీర్ఘంగా ఎన్నో పరిశోధనాత్మకమైనటువంటి పరిహారాలు చేస్తూ చేస్తూ ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికగా కొన్నిటిని మేము గ్రహించడం జరిగింది. వాటిని మీకు వెసులుబాటుగా చెప్తున్నాను. వాటిల్లో సాధ్యమైనంత వరకు అన్ని పరీక్షించిన రెమెడీలే. మీరు కూడా ఒకసారి ప్రయత్నం చేసి తద్వారా దానివల్ల మీకు మంచి ఫలితాలు వస్తే, దానివల్ల మీకు శుభాలు కలిగితే మా యొక్క ఈ ప్రోగ్రాంకి మంచి సార్థకత అనేది ఏర్పడినట్లుగా మేము భావిస్తాము. తప్పకుండా ఈ యొక్క రెమెడీస్లో చాలామంది వస్తూ ఉంటారు, చాలామంది ఏడుస్తుంటారు, చాలా సమస్యలు చెప్తుంటారు. అసలు వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వచ్చాయి అన్నట్టుగా ఉండే సమస్యలు చాలా ఉంటాయి. ఒక్కొక్కరు సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ఉన్న వారికి ఎన్ని చెప్పినా అర్థం కాదు. ఒక్కొక్కళ్ళు దాదాపు దగ్గర దాకా వచ్చి కొంత అను అవగాహన లేక సరిగ్గా చేయలేక మళ్ళీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ క్రమంలో అసలు ఎలాంటి పరిహారం చేస్తే మనకి సమస్య క్లియర్ అవుతుంది అనే దాని మీద మనం ఇప్పుడు చెప్పే ఈ ఎపిసోడ్లో దాదాపుగా మీకు ఒక్కొక్క రాశి వారికి ఎలాంటి సమస్యలు రావచ్చు, దానికి పరిష్కార మార్గంగా ఇది ఇది చేయటం వల్ల, ముఖ్యంగా ఈ పరిహారం చేయటం వల్ల ఎంతవరకు ఫలితాలు వస్తుంది అనేది మీరు చేసే విధానం మీద ఆధారపడి ఉంటుంది అనేది మటుకి గుర్తించాల్సిన అవసరం ఉందన్నమాట. అయితే ముఖ్యంగా మనం పరిహార క్రమంలో మనం భగవంతుని ఆశ్రయించాల్సిందే. ఎందుకంటే మనకంటే ఎన్నో అతీతమైన శక్తులు కలిగిన వ్యక్తి, ఎటువంటి జన్మ మృత్యు జరా వ్యాధులు ఏమీ లేని వ్యక్తే భగవంతుడిగా మనం పూజిస్తాము. అటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ఎటువంటి పరిహారాలు చేయాలనే క్రమంలో అభిషేకం అనేది ఒకటి ప్రాశస్త్యమైనది, ఎంతో ఉత్కృష్టమైనటువంటి పరిహార క్రియగా చెప్పుకోవచ్చు. మరి ఎవరికి అభిషేకం చేస్తే ఇంకా బాగా ఫలితాలు వస్తాయి అని చూసుకున్నట్టయితే ఆ పరమేశ్వరునికి అభిషేకం చేయటం వల్ల, అంటే శివలింగానికి అభిషేకం చేయటం వల్ల ఆ పరమేశ్వరుడు సంతోషించి మనకి ఆయన మనకు ఉన్నటువంటి భౌతికమైనటువంటివి ఐహికమైనటువంటి కామ్యాలన్నింటినీ కూడా నెరవేరుస్తానని ఆయన వాగ్దానం చేసి ఉన్నారు. కాబట్టి తప్పకుండా మనకి ఈ అభిషేకాలు చేయటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చెప్పి ఆ పరమేశ్వరుడే స్వయంగా చెప్పినట్టుగా అనేక పురాణాల్లో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ శివపూజ విధి, శివపూజ మహత్యంలో మనకి వీటి గురించి చక్కగా చెప్పబడింది. దీన్ని మీరు సహస్ర లింగార్చన, అలాగే సహస్ర ఘటార్చనలు కూడా ఉంటాయి, ఆ అభిషేకాలు కూడా ఉంటాయి. చాలా విశేషమైనటువంటి కలశాలతో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలతో చాలా అద్భుతంగా ఆ అభిషేకం జరుగుతుంది స్వామివారికి. ఈ అభిషేక క్రమాన్ని కూడా చెప్పడం జరిగింది, ఎంత చక్కగా చేయాలి అనే దాని మీద. వీటికి ఎలాంటి అభిషేకాలు చేయాలి, ఆ అభిషేకాలకి ఎలాంటి వాటిని మనం సమకూర్చుకోవాలనేది కూడా మనకి శివపురాణంలో అభిషేక యుక్తంలో చెప్పబడింది. అయితే వీటిలో మనం చూసినట్టయితే ఈ సహస్ర ఘటాభిషేకంలో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలను వాడతారు. ఘటం అంటే కలశం అనమాట. ఒక్కొక్క కలశాన్ని ఘటాభిషేకం అంటుంటాం కదా. ఈ ఘటాభిషేకంలో పన్నెండు వందల తొంభై ఆరు కలశాలను వాడతారన్నమాట. ఈ పన్నెండు వందల తొంభై ఆరు కలశాలని చక్కగా శుద్ధి చేసి వాటికి కావాల్సినవన్నీ ముందుగా సేకరించి పెట్టుకుంటారు. సుగంధ ద్రవ్యాలతో అష్టగంధం, అలాగే విభూతి, పంచపల్లవులు, అలాగే పంచామృతాలు, వీటన్నిటిని కూడా సుగంధ ద్రవ్యాలు వీటన్నిటిని కూడా విడివిడిగా ఉంచుకొని వాటిని రెడీ చేసుకుని సిద్ధం చేసుకున్న తర్వాత ఈ యొక్క పన్నెండు వందల తొంభై ఆరు ఘటాలకు చక్కగా విభూది, తెల్లని సున్నం కానీ వాటికి చక్కగా అలంకారం చేస్తారు. లోపల అష్టగంధాన్ని రాస్తారు. తర్వాత ఈ ఘటాలన్నిటికీ కూడా ధూపం వేస్తారు. ధూపం వేసి ఆ ఆ వాటి నిండా, ఆ ఘటాల నిండా ధూపాన్ని పంపిస్తారన్నమాట లోపలికి. ఈ యొక్క వీటికి చక్కగా ఆ కంఠానికి కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత, ఈ కంఠానికి ఒక తాడును కూడా కట్టుతారన్నమాట, రక్షలాగా. ఆ రక్షను కూడా కట్టి చక్కగా దాన్ని దారాలతో మంత్రయుక్తంగా చేస్తూ స్వామివారికి ఆ యొక్క అలంకారం చేసి వాటిని ఆ ఘటాలన్నిటికీ ఆ దారాలు కట్టి వాటికి లోపల అష్టగంధాన్ని రాసి చక్కగా ధూపం వేసి వాటిని బోర్లించి ఒక క్రమ పద్ధతిలో ఉంచిన తర్వాత వాటిలో శుద్ధోదకమైనటువంటి జలాన్ని, పంచామృతాలను, వీటన్నిటినీ కూడా అష్టగంధాలను, ఈ పంచపల్లవులని వీటన్నిటిని కూడా వాటిలో వేసి ఈ యొక్క కలశ స్థాపనలన్నీ జరిగిన తర్వాత వాటితో పరమేశ్వరుడికి అభిషేకాలు అనేది చేయటం అనేది విశేషమైనటువంటి అన్నింటికంటే అత్యద్భుతమైనటువంటి అభిషేకంగా చెప్పుకోవచ్చు. మహాత్కృష్టమైనటువంటి అభిషేకం అన్నమాట ఇది.
ఈ అభిషేకాన్ని మించిన అభిషేకం ఇంకోటి లేదు. చాలా పన్నెండు వందల తొంభై ఆరు కలశాలతో అభిషేకం చేయటం అంటే వాటిని తయారు చేసేదే ఒక పూట పడుతుంది అన్నమాట. వాటిని సిద్ధం చేయడానికే ఒక హాఫ్ డే పడుతుంది. అంతటి అద్భుతమైనటువంటి అభిషేకం మనం చూ త్వరలో మన యొక్క పీఠం తరపున కూడా చేద్దాం. తప్పకుండా అందరూని ఆహ్వానించడం జరుగుతుంది ఆ కార్యక్రమానికి. అదేవిధంగా మరి ఎంత పెద్ద ఎక్స్పెండిచర్తో చేసుకునే అభిషేకం, అసలే సమస్యలతో ఉన్నాం కదా, మరి ఎంత కాస్ట్లీయెస్ట్ అభిషేకం మనం ఎలా చేయగలుగుతాం? చేయలేం. కాబట్టి ఎటువంటి అభిషేకం చేస్తే స్వామివారు తొందరగా ప్రసన్నమవుతారు అనే దాని మీద మనం విశేషమైనటువంటి కొన్ని అభిషేకాలని చూద్దాము. దాంట్లోనే చక్కగా ఇవ్వటం జరిగింది. సహస్ర లింగార్చన మహత్యం అనే గ్రంథంలో కూడా దీని గురించి చక్కగా వివరించడం జరిగింది. ఆ పరమేశ్వరుడు వేటి వేటితో చేస్తే నేను సంతోషిస్తాను, మీ యొక్క కామ్యాలు నెరవేరుస్తానన్నాడో వాటితో మీరు చేయటం అనేది తెలుసుకుని చేసినట్లయితే దీంట్లో ముఖ్యంగా శ్రద్ధ, భక్తి అనేది చాలా ముఖ్యం. అలాగే సాధ్యమైనంత వరకు పవిత్రంగా ఆ యొక్క అభిషేకాన్ని నిర్వహించటం అనేది వాటికి కావలసిన ముఖ్యమైనటువంటి వాటిని, ఒరిజినల్ వాటిని సేకరించటం. ఇప్పుడు మన కస్తూరి కావాలి, ఈ యొక్క అభిషేకంలో కస్తూరిని సేకరించాలి. అలాగే ఎర్రగంధం కావాలి, అంటే రక్తచందనం కావాలి. రక్తచందనం అంటే ఒరిజినల్ రక్తచందనమే కావాలి. ఇలా ప్రతి దాన్ని కూడా శుద్ధమైనవి ఒరిజినల్ వాటిని మాత్రమే ఈ అభిషేకాల్లో వాడినప్పుడు మనకి ఒరిజినల్ రిజల్టే వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. కాబట్టి ఏ ఏ రాసుల వారికి ఎటువంటి సమస్యలు వస్తాయో మాకు జాతక చక్రం ప్రకారం తెలుసు కాబట్టి వాటికి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా ఈ రాశిలో వాళ్ళు ఈ యొక్క అభిషేకం చేయటం వల్ల తొందరగా బయటపడతారనే ఒక విషయాన్ని నేను ఈ సందర్భంగా ఏ ఏ రాశుల వారికి ఎటువంటి అభిషేకం చేస్తే మంచిదో మనం తెలియజేస్తాను. దాన్ని చక్కగా వినండి. తప్పకుండా చాలా ఈజియెస్ట్ రెమెడీ, చాలా ఖర్చు కూడా చాలా తక్కువ అయ్యే రెమెడీ. మనకి డబ్బులు కూడా ఖర్చు అవ్వవు, ఒక్క భక్తి ఖర్చు అవుతుంది. భక్తి ఎప్పుడైతే ఖర్చు అవుతూ ఉంటుందో మీకు పుణ్యం ఫిక్స్డ్ డిపాజిట్లో పేమెంట్ వచ్చి పడుతున్నట్టుగా పడిపోతూ ఉంటుంది. మీరు ఎంత భక్తిని పెంచుతారో, భక్తి కూడా పిచ్చి భక్తి కాదు, చక్కటి భక్తి, శ్రద్ధ అయిన భక్తితో ఉండాలి. అది నిజమైన భక్తితో చేసినట్లయితే తప్పకుండా మీకు రిజల్ట్ పొందుతారు, నాది గ్యారంటీ. అంత అద్భుతంగా ఈ అభిషేకాలు రాయబడ్డాయి. వాటిని శ్రద్ధగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు. నేను అన్ని అభిషేకాలు చేశాను. ఒక్కొక్క అభిషేకానికి నేను ఎంతో తన్మయత్వం చెందాను. నిత్యము అనేక సుగంధ ద్రవ్యాలతో మా యొక్క స్ఫటిక మే మరకత లింగానికి విశేషమైనటువంటి అభిషేకాలు ఉదయం నుంచి దోష అభిషేకం వరకు జరుగుతూనే ఉంటాయి. చాలా విశేషంగా జరుగుతాయి. వాటి యొక్క వాటిని నేను చేసినప్పుడే తన్మయత్వం జరిగితే ఆ పరమేశ్వరుడు చేయించుకుంటున్న ఆయన ఇంకెంత తన్మయత్వం పొందుతాడో ఒకసారి ఆలోచించండి. చక్కగా చేయండి అభిషేకాలు. ఇంకేదైనా డౌట్ ఉంటే ఒకసారి కాల్ చేసి దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోండి. లేకపోతే ఒకటికి రెండు సార్లు వినండి. మనం కావాల్సింది ముఖ్యమైనటువంటి వస్తువు మనం మట్టి, అంటే మృత్తిక అంటాం కదా, ఈ మృత్తికతోనే చేయాలి. మన సైకత లింగం అంటాం కదా, ఈ సైకత లింగాన్ని చేయడానికి పుట్టమట్టిని సేకరించండి. పుట్టమట్టి బయట దొరుకుతుంది, ఇప్పుడు కొంతమంది అమ్ముతున్నారు కూడా వాటిని. సహ సహజంగా మీరు సేకరించుకొని పెట్టుకోండి పుట్టమట్టి. చక్కగా ఆ పుట్టమట్టితో ఏమేం కలిపి చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనేది నేను ఇప్పుడు ప్రతి ఎపిసోడ్లోనూ చెప్పడం జరుగుతుంది. కాబట్టి మూలకమైనటువంటి ద్రవ్యం అయితే పుట్టమట్టి, దీన్ని మనం స్టోర్ చేసి పెట్టుకోవాలి. తప్పకుండా ప్రతి అభిషేకాన్ని మీరు టచ్ చేసినా కూడా, అంటే మీరు ఈ పన్నెండు ఎపిసోడ్లు చక్కగా చూడటానికి ప్రయత్నం చేయండి. కాబట్టి దాంట్లో ప్రతి ఏదో మీకు అనుకూలంగా ఉన్న అభిషేకం టచ్ అయితే ఆ అభిషేకాన్ని చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అయితే దీనికి కొన్ని నియమాలు ఉంటాయి, అవి కూడా నేను చెప్తాను. దాని ప్రకారం చక్కగా చేసి చూడండి, చాలా మంచి ఫలితాలు పొందుతారు. తులారాశి వారు చాలా విశేషమైనటువంటి లగ్జరీ లైఫ్ని అనుభవిస్తూ చాలా విశేషంగా ఉంటారు. కానీ దట్ అదే సమయంలో చాలామంది అదే లగ్జరీ కోసం ఆరాటపడుతూ బాధలు పడుతూ ఉంటారు. ఆకస్మిక ధనయోగం ఎదురుగా ఉంటుంది కానీ అందుకోలేరు. ఆకస్మిక ధనయోగాలు ఉన్నాయని తెలిసి కూడా ఏమీ లేని చేతగాని పరిస్థితుల్లో ఉండటం అనేది ఎంతో కష్టమైనటువంటి పని. కష్టంగా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది. ప్రతిరోజు మానసికంగా క్షోభ అనుభవిస్తూ ఉంటారు. మరి తులారాశి వారికి ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు ఎటువంటి రెమెడీ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనే దాని మీద చూసినట్టయితే, తులారాశి వారు చిత్త, స్వాతి, విశాఖ నక్షత్రాల్లో జన్మించిన వారు తులారాశి కిందకు వస్తారు. ఈ తొమ్మిది పాదాల్లో జన్మించిన ఈ మూడు నక్షత్ర జాతకులు విశేషమైనటువంటి ధనయోగాలు పొందడానికి, ఆకస్మిక ధనయోగాలు పొందటానికి, అలాగే ఎప్పటి నుంచో డబ్బు కోసం అరువులు చాలుస్తూ చాలా బాధలు పడుతూ ఎలా రికవరీ చేయాలి అనే దాని మీద తీవ్రంగా శోధించే వాళ్ళందరికీ కూడా ఇది చాలా బెస్ట్ బెస్ట్ రెమెడీ అనమాట. చాలా విశేషవంతమైనటువంటి ఈ రెమెడీ చేసినట్టయితే మీరు కాస్ట్లీ పర్సన్గా మారిపోతారు ఆటోమేటిక్గా. అది ఏంటంటే ఇది ఒకే ఒక్క రోజు చేయాల్సినది, చాలా భక్తి శ్రద్ధలతో చేయాల్సిన రెమెడీ అనమాట. ఈ యొక్క రెమెడీ మీరు కస్తూరి అని దొరుకుతుంది, ఆ కస్తూరిని తెచ్చుకొని తర్వాత పుట్టమట్టిని తెచ్చుకోవాలి. ఈ పుట్టమట్టిలో ఈ కస్తూరిని కలిపి ఒక అంగుష్ట ప్రమాణంలో శివలింగాన్ని తయారు చేసుకోవాలి. తయారు చేసుకొని చక్కగా దానికి అభిషేకం చేయాలి. సుగంధ ద్రవ్యాలతో అభిషేకం చేయటం వల్ల శుభమైన ఫలితాలు వస్తాయి. మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం మీరు చేసినట్లయితే ఒకే ఒక్క రోజు, అది ఒకరోజే ఈ రెమెడీ చక్కగా పొద్దున ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసి ప్రదోష సమయం వరకు కూడా చక్కగా అభిషేకాలు నిర్వహించినట్లయితే విశేషమైనటువంటి ధన సంపదలు మీ వశమవుతాయి అని చెప్పబడింది. అలాగే మీరు ఎవరెవరికైతే డబ్బులు ఇవ్వాలో వాళ్ళందరి అప్పులు కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. అటువంటి అద్భుతమైనటువంటి పరిహారంగా ఇది చెప్పబడింది. దీంట్లో ఎక్కడా కూడా మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం కాకూడదు. అప్పుడే మీకు ఈ యొక్క రెమెడీ వశమవుతుంది. కాబట్టి ఇది చాలా లక్షల మంది చేసినా కూడా పది మందికి మాత్రమే ఫలితాన్ని ఇవ్వగలదు. అంటే వాళ్ళు ఏ స్థాయిలో శ్రద్ధాభక్తి చేయలేకపోతున్నారో ఆలోచించి దానికి తగిన విధంగా ఈ రెమెడీ చేసినట్లయితే మీకు చాలా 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 మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ఈ యొక్క రెమెడీని ప్రయత్నం చేయండి. కస్తూరి అలాగే ఈ యొక్క మృత్తికను శుక్రవారం నాడు ఈ యొక్క అభిషేకాన్ని చేయండి, లేకపోతే సోమవారం నాడు ఈ అభిషేకం చేయండి, పౌర్ణమి రోజు ఈ అభిషేకం చేయండి, మాస శివరాత్రి రోజు ఈ అభిషేకం చేయండి, లేకపోతే శివరాత్రి రోజు మహాశివరాత్రి రాబోతుంది కదా, అప్పుడైనా కూడా ఈ అభిషేకం చేయండి. చాలా చాలా మంచి ఫలితాలు పొందుతారు. శుభం భవతు. తులారాశి వారు ఈ యొక్క రెమెడీతో పాటుగా అవకాశం ఉంటే ఈ రెమెడీ కూడా చేసి చూడండి. అంబాత్రయే దర్శన, అంబా యొక్క దర్శనం అంటే మూకాంబిక అమ్మవారు, జ్ఞాన ప్రసూనాంబిక వారు, భ్రమరాంబిక అమ్మవారు. భ్రమరాంబిక అమ్మవారు అంటే శ్రీశైలం, జ్ఞాన ప్రసూనాంబిక అంటే శ్రీకాళహస్తి, మూకాంబిక అంటే కొల్లూరు, కర్ణాటక రాష్ట్రంలో ఉంటుంది మూకాంబికాదేవి. చాలా విశేషమైనటువంటివి. ఈ మూడు క్షేత్రాలను మీరు భక్తి శ్రద్ధలతో వెళ్ళి దర్శించి అమ్మవారికి కుంకుమార్చన, అభిషేకం, గోక్షీరంతో అభిషేకం కానీ చేసి వచ్చినట్లయితే ఇక మీకు డబ్బుకు అసలు ఎటువంటి సందేహం లేదనమాట, ఆటోమేటిక్గా వచ్చేస్తుందంట. అటువంటి అద్భుతమైన రెమెడీ తులారాశి వారు చాలా బాగా చేయండి. శుక్ర అంశలో మీరు పుట్టారు, శుక్రుని యొక్క అనుగ్రహం మీకుంది. చాలా లగ్జరీ లైఫ్ని మీరు పొందలేకపోతున్నారు అంటే మీ పూర్వ కర్మ ప్రాకృతం ఏదైతే ఉందో దాని యొక్క దోషాలను తొలగించుకోవడానికి నేను ఇప్పుడు చెప్పిన విశేషమైనటువంటి మృత్తికా అభిషేకంతో ఆ పాప పరిహారాన్ని తొలగించుకోండి. ఈ అంబికాత్రయాలకు అభిషేకాలు నిర్వహించి ధనయోగాలను, కుబేర అనుగ్రహాన్ని పొందండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భవతు మే సదాశివం. తులారాశి వారు కస్తూరిని చక్కగా నూరి దాన్ని వస్త్రకాయం పట్టచ్చు, లేకపోతే అలాగైనా ఈ మృత్తికలో కలపాలి.
చక్కగా కొద్దిగా గోఘృతం, ఆవు నెయ్యిని లేదు, కొద్దిగా దాని గమ్మింగ్ కోసం చక్కగా, అంటే ఆల్రెడీ మృత్తికలో కొంచెం నీరు బదులు మృత్తికలో ఈ ఆవు నెయ్యిని చుక్క రెండు చుక్కలు వేసి దాన్ని మట్టిని చక్కగా చేసి అంగుష్ట ప్రమాణంలో శివలింగాన్ని చేసుకోవాలి మనం. అలాగే ఈ శివలింగాన్ని అభిషేకం చేసేటప్పుడు ఆ అభిషేకం యొక్క పానమఠం సోమసూత్రం అనేది మనకి ఉత్తర దిక్కు వైపు చూసుకుంటూ ఉండాలి. అలా నీరు ఉత్తర దిక్కు ప్రవహించే విధంగా ఆ యొక్క లింగాన్ని ప్రతిష్ఠ చేసుకొని ఇంట్లో ఆ చక్కగా ప్రాణ ప్రతిష్ఠ విధానం వల్ల ఉంటాయి కదా, అవి చేసుకొని చక్కగా ధ్యానం చేసి విశేషంగా స్వామివారిని అర్చించి అభిషేకాలు చేసుకోండి. దీనికి కావలసినది సుగంధ ద్రవ్యాల అభిషేకం కూడా చాలా విశేషంగా పనిచేస్తుంది. దీనికి అభిషేకం అనేది మీరు పంచాభిషేకాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకం, అలాగే పంచపల్లవులతో అభిషేకం, అలాగే విశేషంగా పంచామృతాలతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. ఇవన్నీ మాకు చేయలేని పరిస్థితి, అంటే మేము చేసుకోలేమేమో, ఎక్కడైనా మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం అన్నాం కదా, మరి దీంట్లో ఎక్కడైనా పొరపాట్లు జరుగుతాయేమో అని అవకాశం ఉంటే అయ్యగారిని పిలిపించుకొని చక్కగా ఇంట్లోనే మీ యొక్క ఇంట్లో గర్భాలయంలో చక్కగా, అంటే గర్భంలో మెయిన్ హాల్లో చక్కగా రెడీ చేసుకొని శుచిగా అందరూ ఈ భక్తి శ్రద్ధలతో ఈ అభిషేకం చేయండి. మీరే స్వయంగా చేయండి ఈ అభిషేకం, చాలా విశేషంగా పనిచేస్తుంది. ఆపాతాళన బస్తలాంత భువన బ్రహ్మాండమా విస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగ మౌళి విలసత్ పూర్ణేందువంతాప్లుతై అస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాం జపే ధ్యాయే ఈప్సిత సిద్ధయే ధృతపదం విప్రోభిషిచ్చేచ్ఛుభం. బ్రహ్మాండ వ్యాప్త దేహాపశిత హిమరుచా భాసమానా భుజంగై కంఠే కాలకబర్ధ కలిత శశికళా చండ కోదండహస్త త్యక్షా రుద్రాక్షమాలా భూషా ప్రణత భయహర శాంభవ మూర్తిభేద రుద్రాశ్రీ రుద్రసూక్త ప్రకటిత విభవన ప్రయచ్చంతు సౌఖ్యం అని చెప్పి చక్కగా స్వామివారిని మనసారా ధ్యానం చేసి విశేషమైనటువంటి అభిషేకాన్ని నిర్వహించండి. మంచి ఫలితాలు పొందుతారు. శుభం భవతు.